నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇప్పుడు పాతకాలంలో అయితే మడితో పూజలు అవన్నీ చేసేవాళ్ళండి. అయితే ఇప్పుడు వచ్చేసరికి నైటీలతో పూజ చేయడం ఆ విధంగా చేస్తూ ఉన్నారు. ఆ విధంగా చేసినా కూడా దేవుడు అనుగ్రహిస్తారంటారా?
దేవుడు ఎలాగ చేసినా అనుగ్రహిస్తాడమ్మా.
ఆ!
దేవుడు తప్పు లేదు ఇందులో.
హ్మ్.
భక్త కన్నప్ప మడి కట్టుకుని పూజ చేయలేదు కదా.
హ్మ్. అవును.
అతను ఒక ఆటవికుడు.
అవును.
అడవిలో ఆయన పూజ చేసినప్పుడు నేను స్నానం చేసి వస్తాను స్వామి నువ్వు ఆగు అని అనలేదు.
హ్మ్.
దానికి దీనికి సంబంధం లేదు. నైటీ అని అన్నావు కదా, ఇప్పుడు బెడ్రూమ్, మనం బెడ్రూమ్లో పూజలు చేయం కదమ్మా, కదా.
చేయం కదండి. హ్మ్.
బెడ్రూమ్లో వెళ్ళి అన్నం తినం కదా మంచం మీద.
హ్మ్.
సో నైటీ కూడా అలాంటిదే, only night time or work time వేసుకునే ఒక వస్త్రం.
హ్మ్.
అంతేకాని దాన్ని వాడితే దేవుడు కరుణించడు అని నేను చెప్పను.
హ్మ్.
ఎందుకంటే అది కొన్నింటికి దాన్ని అవాయిడ్ చేయాలి.
హ్మ్.
మంచిగా చీర కట్టుకోండి, చీరలు ఉంటాయి. లేదు చుడిదార్లు వేసుకోండి చిన్నపిల్లలు. మరీ అసహ్యంగా నైటీ వేసుకునే కన్నా కదా, అసహ్యంగా అనిపిస్తుంది.
హ్మ్. అవును. పూజ చేసేటప్పుడు.
ప్రతిదానికి నైటీలోనే కనిపిస్తాం కదా. ఏ కనీసం పూజ చేసుకున్నప్పుడైనా చీరలు కట్టుకోవాలి.
హ్మ్.
మడి అనేది మళ్ళీ సపరేట్. మడి అంటే ఏంటంటే ఏదో బయట నుంచి తిరిగి వస్తాం, నానా విధాలుగా ఉంటాయి కొన్ని కొన్ని. ఏంటంటే ఎవరు పోతారో మనకి తెలియదు.
హ్మ్. హ్మ్.
మైలు అంటే చనిపోయిన వాళ్ళని ముట్టుకుని రావచ్చు, లేదా ఆడవాళ్ళు నెలసరిలో ఉంటారు. మనం వర్క్ చేసేటప్పుడు వాళ్ళు రోజు ప్రతీ నెల ఫోర్ డేస్ లీవులు పెట్టుకోరు కదమ్మా.
హ్మ్. అవునండి.
సో అవి కలుస్తాయి. అలాంటప్పుడు ఏంటంటే స్నానం చేసి శుచి శుభ్రత అంటే ఉతికి ఆరేసుకున్న బట్టలు.
హ్మ్. బట్టలు ఇంకా.
అంతేకాని నైటీ వేసుకుంటే మీకు దేవుడు కరుణిస్తాడా కరుణించడా అంటే, కరుణించడు అని అంటే కొంతమంది తిడతారు, కరుణిస్తారు అని అంటే కొంతమంది తిడతారు.
హ్మ్. ఏ విధంగా అని అంటారు.
సో అలా ఎందుకు కరుణిస్తారు అని, దేవుడికి నువ్వు అసలు వస్త్రం లేకుండానే పుట్టే మనం
ఆ! హ్మ్.
కదా.
హ్మ్.
మనని పుట్టించింది ఆయనే, రావడమే మనం ఎంటీ వచ్చాం, వెళ్ళేటప్పుడు కూడా ఎంటీగానే వెళ్తాం.
రావడమే అవును. హ్మ్. హ్మ్.
వస్త్రం అనేది ఏంటంటే మనంకి మనం సివిలైజేషన్ వచ్చిన తర్వాత మనం పెట్టుకున్నాం. సో మనం ఆటవికులం కాదు కదా, దాన్ని బట్టి మనం దా అలాగ మసులుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
లోకాచారం కులాధర్మం అంటారు దీన్ని.
హ్మ్.
లోకం ఎలా వెళుతుందో ఆ ఆచారాన్ని మనం పాటించాలి. కానీ నైటీ నేను వేసేసుకుంటాను, నన్ను ఏమైనా దేవుడు ఏమండు, దేవుడు నువ్వు రావద్దు అని అండు, నువ్వు ఈ నైటీతోటి పూజ చేయొద్దు అని అనడు.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని కొన్ని సందర్భాలలో అది చేయకండి. ఇప్పుడు మగ మగవాళ్లే ఉన్నారు, చక్కగా పంచి కట్టుకుంటున్నారు కదా.
హ్మ్. అవును.
ఎప్పుడు కట్టుకోని వాళ్ళు కూడా పంచి కట్టుకుని పూజ చేస్తున్నారు. వాళ్ళు బర్మోడాల్లోని చడ్డీల్లోని వచ్చేట్లే కదా.
హ్మ్.
సో మనకెందుకు అది? నైటీ వేసుకోండి, నైటీ వేసుకోవద్దని ఎవరు అనరు. అది ఇంట్లో ఉన్నప్పుడు పనులు చేసుకునేటప్పుడు నైటీ అనే అందులోనే ఉంది, అంటే ఓన్లీ ఫర్ నైట్ వేరింగ్ కోసం అని కదా, నైట్ డ్రెస్ అని అది.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
మరి బెడ్రూమ్లోనే దేవుణ్ణి పెట్టుకుని పూజ చేసుకోవచ్చు కదా, దేవుడు ఎక్కడ లేడు, నాలుగు దిక్కుల్లోనే ఉన్నాడు.
హ్మ్.
అలాగని మనం చేయట్లేదే అంటే మనకి మనం భయపడుతున్నాం కదా దేవుడితోటి.
హ్మ్.
ఇక్కడ ఈ పని చేయకూడదు, దేవుడు చూడందంటూ ఏం లేదు కదా, అదే కదా కాన్సెప్ట్.
హ్మ్. అవును.
కానీ దేవుడి గదిలోనే ఫోటోలు పెట్టి విగ్రహాలు పెట్టి మనం ఆరాధిస్తున్నాం అంటే దేవుడితోటి మనం భయపడుతున్నాం. దాన్నే భయం భక్తి రెండు ఉన్నాయి అక్కడ కదా.
హ్మ్.
అలాగే నైటీ కూడా, నైటీ అవాయిడ్ చేయండి. నైటీతోటి చేస్తేరా దేవుడు వినడా అని ఏం లేదు.
ఆ విధంగా కాదు, వేసుకోకుండా ఉంటే ఉంటే మంచిది.
వేసుకోకుండా ఉంటే మంచిది. ఏంటంటే మీ అంటే పూజ చేస్తున్నారా లేకపోతే ఇంట్లో పని చేసుకుంటున్నారా అర్థం కాదు ఎవరికైనా.
ఆ కొద్ది టైం వరకు. హ్మ్.
పూజ చేసుకునేటప్పుడు మడి చీర కట్టుకోండి. మడి చీర అంటే ఉతికి ఆరేసుకునే చీర, చీర కట్టుకోండి.
హ్మ్.
ఇదివరకైతే చింపనివి వస్త్రాలు కట్టుకునేవారు. ఇప్పుడు మనం అన్ని బ్లౌజులు కట్ చేయకుండా బ్లౌజులు కుట్టలేం కదమ్మా.
హ్మ్. అవునండి.
ఇప్పటికే మీరు కొన్ని ప్రాంతాల్లో చూసారంటే చింపనివే ఆరు గజాలు చీరలు కట్టుకుంటారు. ఆరు గజాలు ఎనిమిది గజాలు అంటే కొన్ని ప్రాంతాల్లో శ్రీకాకుళం అవనండి, విశాఖపట్నం అవనండి, కొన్ని ట్రెడిషనల్ విలేజెస్లోనే అయినా బ్రాహ్మిన్స్లోని సో ఉన్నాయి.
హ్మ్. అవును. అటు సైడ్ వాళ్ళు వేలో ఉంటారు.
బ్రాహ్మిన్స్ అనే కాదు, వేరే ఇద్దరు అదర్ క్యాస్ట్లో కూడా ఈ చింపని వస్త్రాన్ని కట్టుకుంటారు, కొంగిలా కప్పుకుంటారు.
అంటే ఎందుకండి అలా? ఏ విధంగా?
చింపిన వస్త్రాన్ని ఉపయోగించేది చనిపోయిన తర్వాత అది చింపి నాలుగు పక్కల కడతారు.
హుహు.
అందుకని ఒకళ్ళ నమ్మకం అది. చెప్తున్నాం కదా, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క నమ్మకం.
హ్మ్.
మనం సివిలైజేషన్ అయ్యే కొద్దీ మనం డ్రెస్ మారింది.
అవును.
ఫస్ట్ బ్లౌజ్ కుట్టించుకుని చీరలు కట్టుకోవడం, లోపల పెట్టికోట్స్ వేసుకోవడం.
హ్మ్.
పూర్వకాలంలో పెట్టికోట్స్ లేదు, బ్లౌజ్ లేదు, ఓన్లీ శారీయే ఉండేది.
హ్మ్. హ్మ్.
అంతకన్నా ముందు ఏమీ లేదు కదా.
అవును. హ్మ్.
సో అది చూశారు మన వాళ్ళు, మనం చూడలేదు. కానీ అలా వస్తూ వస్తూ మనం ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా మొండిగా ప్రవర్తించకూడదు కదా.
అవును.
కొన్ని సందర్భాలలో కొన్ని వస్త్రాలని ధరించకుండా ఉంటేనే మంచిది. నైట్ ఇరవై నాలుగు గంటలు నైటీలోనే చూస్తున్నారు మనల్ని కదా.
మంచిదంటారు. అవును.
కానీ పండగ పండగ పబ్బం వచ్చినప్పుడైనా భార్య కలకలలాడుతూ ఉంటే చూడాలని అనిపిస్తుంది ఎవరికైనా.
అలా చూడడం వల్ల ఈ మాట వచ్చింది, వేసుకోవద్దా, చేయొచ్చా లేదా? అవునండి.
సో కనీసం ఆ పూజల్లోనైనా, పూజ టైంలోనైనా పొద్దున్నే ఫ్రెష్గా మీరు స్నానం చేసి మంచిగా చీర కట్టుకొని చక్కగా ఇంత బొట్టు పెట్టుకొని, నువ్వు తలలో పువ్వులు పెట్టుకో పెట్టుకోకపో తర్వాత సంగతి, బయటికి వెళ్ళేటప్పుడు పువ్వులు పెట్టుకోండి అని నేను అన్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అది పనికిరాదు, ఇంట్లో మాత్రమే అది చేయాలి.
అవును.
పువ్వులు పెట్టు, పొద్దున పెట్టుకో పూజ టైంకి. మళ్ళీ నీ ఆఫీస్కి నీ డ్రెస్ను నీ కంఫర్ట్, ఏ కంఫర్టబుల్ డ్రెస్ అయితే ఆ డ్రెస్ను నువ్వు వేసుకుని వెళ్ళొచ్చు.
వేసుకుని.
అలాగే పూజ టైంలో కూడా మంచిగా చీర కట్టుకుని చక్కగా తయారయ్యి పూజ చేసుకుంటే దేవుడు కూడా సంతోషిస్తాడేమో కదా, క్వశ్చన్ మార్క్, సంతోషిస్తాడేమో.
హ్మ్. అవును. హ్మ్.
రోజు నైటీలో చూసి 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 మనుషులకి మనమే బోరు కొడుతుంది, దేవుడికి కూడా బోరు కొట్టచ్చు.
హ్మ్.
మీరు తయారు, అందుకేను తప్పు లేదు.
వేసుకోవడంలో తప్పు లేదు కానీ కొన్ని కొన్ని విషయాల్లో అవాయిడ్ చేస్తే మంచిదంటారు.
ఎస్, దేవుడికి కూడా ఏంటంటే రకరకాల ఆహ్, సేవలు ఉంటాయమ్మా.
హ్మ్.
నృత్యం చేస్తారు, వింజామర అంటారు. అలాంటి దాంట్లోనే ఇది ఒక సేవ. నువ్వు కూడా ప్రజెంటేషన్ మనం చక్కగా తయారయ్యి దేవుడి దగ్గర నిలబడితే ఆయన కూడా ప్రశాంతంగా మనకు వరాలను ఇస్తారు.
హ్మ్. అవును.
ఈ ఇది కూడా ఒక సేవే. నువ్వు తయారయ్యి ఇప్పుడు వెనక్కి వెళ్ళే కొద్దీ మనకి మీరాబాయి ఉన్నారు. వాళ్ళందరూ కృష్ణుడిని ఆరాధించేవారు.
హ్మ్.
ఆయన మెప్పు పొందాలి అంటే గోపికలందరూ ఏం చేసేవారు? చెప్పేవారు కదా తిరుప్పావైలోని, తయారయ్యి వెళ్ళేవారు.
హ్మ్.
ఎందుకు అంటే కృష్ణుడు మమ్మల్ని చూస్తాడు, ఆయన చూస్తే మనం ధన్యమైనట్టే కదా.
అవును.
అలాగని అనుకోండి, అంతేకాని ఏదో ఇంట్లో వాళ్ళు చూస్తారు అని కాదు. దేవుడికి కూడా బాగుండాలి. మీరు చక్కగా కాళ్ళకి పట్టీలు పెట్టుకొని, చక్కగా బొట్టు పెట్టుకొని, తలలో పువ్వులు పెట్టుకొని, ఏ హారతి వెలిగించి లేదా ఇంట్లో పొగ వెలిగిస్తూ నువ్వు గల్లు గల్లు అని తిరుగుతూ ఉంటే ఆ వైబ్రేషన్ వేరే ఉంటుందమ్మా.
హ్మ్. పద్ధతిగా. అంత పాజిటివ్ వేలో ఉంటుంది.
గుడ్, ఎస్, పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. అది మనకే మంచిది.
అవును.
చూసిన వాళ్ళకి కూడా వాళ్ళకి ఆహా పద్ధతిగా ఉంది. నెక్స్ట్ నీ ప్రొఫెషన్ని బట్టి నువ్వు మారిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఏ టైంకి అది ఏంటంటే నేను అదే చెప్పాను కదా, ఫలానా రూమ్లో కిచెన్లోనే వండుతాము, హాల్లో వండము, డైనింగ్ టేబుల్ లేదా డైనింగ్ హాల్లోనే తింటాము, బెడ్రూమ్లో తిన్నాం.
హ్మ్.
ఏ టైంకి ఆ టైం మీరు చేయండి, మంచిది.
అవును. ఓకే.
అంతేకాని దేవుడు కరుణించడం అంటే నువ్వు ఎలాగ చేసినా కరుణిస్తాడు.
హ్మ్.
కాకపోతే భక్తితోటి నువ్వు అడగాలి. అది
ముందు శ్రద్ధతో చేయాలంటారు.
శ్రద్ధ, భక్తి ఉండాలి. అది.
అంతే అండి. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.